అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో గొడవ పడాలనుకుంటున్నా మీ పాత శత్రువులు మిమ్మల్ని గొడవకు ప్రేరేపించడంతో గొడవ జరగవచ్చు. కానీ గొడవ దేనికి కూడా పరిష్కారం కాదని మీరు తెలుసుకుంటారు. ఈ రోజు గొడవ జరిగితే మాత్రం గెలిచేది మీరే. కానీ గొడవ జరగకుండా మీరు చూసుకుంటారు. ప్రశాంతంగా ఉండి మీరు గొడవలను పరిష్కరించుకోగల సామర్థ్యాన్ని అయితే కలిగి ఉంటారు. పనిలో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ఈ రోజు గొప్ప సంపదను కూడా సొంతం చేసుకోగలుగుతారు. ఈ రోజు అధిక ప్రసిద్ధ వ్యక్తులతో కలిసే అవకాశం మీకు లభిస్తుంది. మరియు పరిస్థితులన్నీ కూడా మీ చేతిలో ఉండడం వలన ఈ రోజు మీరు ఏ పని చేసినా కూడా సఫలీకృతం అవుతారు. కృషి యొక్క ఫలితాలు కూడా సాధిస్తారు. కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. అదృష్ట మద్దతు మీరు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం అందుకుంటారు. కెరీర్ రంగంలో అదృష్ట మద్దతు అనేది ఉంటుంది. మరియు పరిస్థితి కూడా మెరుగ్గానే ఉంటుంది. విదేశాలకు సంబంధించినటువంటి మరి విషయాలలో మీకు శుభప్రదంగానే ఉంటుంది. ఈరోజు భావోద్వేగాలు నిర్ణయించకుండా ఉంటేనే మంచిది. పనిచేసే విధానాన్ని మార్చటం కారణంగా ఈరోజు ప్రయోజనకరంగా అయితే ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు కూడా ఉంటాయి. స్నేహితుల నుండి సహాయం అనేది పొందగలుగుతారు. ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ప్రతిదీ జాగ్రత్తగా నిర్వహించవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఈ రోజు ప్రయాణం నుండి లాభం పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. వేగంగా పనిచేయడానికి ఇది మంచి సమయము. మీ గౌరవం మరింత పెరుగుతుంది. ఈ రోజు ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహించాలి. ఏదో గురించి మనసులో ఉన్న ఉద్రిక్తత కాస్త తొలగించబడుతుంది. కుటుంబ విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. సమస్యలన్నీ కూడా తగు విధాలుగా పరిష్కారం చేసుకోగల సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటారు. ప్రొఫెషనల్ కేసులలో నిర్వహణ అనేది ఉంటుంది. మరియు ఈ రోజు ఈ రాశి వారికి మాత్రము అన్ని విధాలుగా మరి స్నేహితులు అయితే సహకారం అందచేయడం జరుగుతుంది. కుటుంబ మరి సమస్యలు తగు విధాలుగా పరిష్కరించుకోగలుగుతారు. సంపద మరియు శ్రేయస్సు అయితే లభిస్తుంది. ఇక తల్లిదండ్రులతోటి సత్సంబంధాలు కొనసాగుతాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. పెళ్లి కాని వారికి పెళ్లి సంబంధాలు కుదురుతాయి. ఈ రోజు మెరుగైన ప్రయోజనాలు కలిగి ఉండటం అనేది సాధ్యమవుతుంది. దూర ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. సోదర సోదరిమణులతో మంచి సమయాన్ని గడిపే అవకాశాలు కూడా ఈ రోజు కనిపిస్తూ ఉన్నాయి. మరియు ఈ రోజు బంధుమిత్రులతో ఆనందంగా గడిపే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోకుండా ఉండాలి. అనవసర వివాదాలలో తలదూర్చవద్దు. ఆర్థికంగా శుభ ఫలితాలైతే ఉంటాయి. ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. పట్టుదలతోటి పెండింగ్ పనులన్నీ పూర్తి చేయగలుగుతారు. కీలకమైన విషయాల్లో వ్యూహాత్మకంగా ముందుకు నడిస్తే విజయం అనేది ఉంటుంది. కుటుంబంతో మంచి సమయాన్ని గడిపే అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి సామాన్యంగా ఉంటుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రము పరిస్థితులను ధైర్యంగా ఎదుర్కొంటే మాత్రము విజయం సాధించటం సాధ్యమవుతుంది. కోపావేశాలను అదుపులో ఉంచుకుంటేనే మంచిది. వృధా ఖర్చులు నివారించాలి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఇక ఈ రోజు స్వశక్తితో చేసే పనులు విజయాన్ని అయితే చేకూరుస్తాయి. ఆత్మవిశ్వాసం, దృఢ నిశ్చయంతో విద్యార్థిని విద్యార్థులు కష్టమైన పనులను కూడా సులభంగా పూర్తి చేయగలుగుతారు. మంచి పేరు ప్రతిష్టలు సంపాదించగలుగుతారు. సంతానం వల్ల సంతోషం అనేది పొందటం సాధ్యమవుతుంది. ప్రభుత్వ సంబంధిత వ్యవహారాలు, అధికారిక పనులలో ఆర్థిక లాభం పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. కార్యసిద్ధి హనుమ ఆరాధన శ్రేయస్కరంగా ఉంటుంది. మరియు ఈ రోజు ఈ రాశి వారికి మాత్రం సామాజిక గుర్తింపు, పదోన్నతికి కూడా అవకాశం ఉంది. ఈ రోజు ఆరోగ్యం విషయంలో యోగా వ్యాయామం చేట చేయుట వలన చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది. కోర్టు వ్యవహారాలలో తీర్పు గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. అనుకోని విషయాలలో మీకు ఈ రోజు ఒక వార్త అందుకోవడం అనేది జరుగుతుంది. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. వ్యాపారాల్లో పురోగతి అనేది ఎక్కువగా సాధించటానికి గట్టిగా శ్రమించాల్సి ఉంటుంది. ఇక అభయ ఆంజనేయ స్వామి ఆలయ సందర్శనంతో మీకున్న ప్రతికూలతలైతే మరి తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి మనశ్శాంతి అనేది ఉండే అవకాశం కూడా ఉంది. న్యాయపరమైన చిక్కులు ఏర్పడే అవకాశం ఉంది. ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి కాబట్టి నవగ్రహ శ్లోకాలు పఠించటం ఉత్తమము. మీరు అనారోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఈ రోజు వృత్తిపరమైన నైపుణ్యాలు వృద్ధి చేసుకోవడంపై దృష్టి సారిస్తే మీకు మేలు కలుగుతుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివెరుస్తాయి. ముందు చూపుతో పనిచేసి అందరి ప్రశంసలు అందుకోగలుగుతారు. లక్ష్య సాధనలో ఏకాగ్రత లోపించకుండా చూసుకోవడం ఈ రాశి వారికి చెప్పదగినటువంటి సూచన. మరియు ఈ రోజు రాశి వారి లక్కీ సంఖ్య ముప్పై తొమ్మిది, లక్కీ కలర్ అయితే లేత ఎరుపు రంగు. ఈ రోజు రాశి వారు మాత్రము పేదలకు అన్నదానము చేయట కారణంగా, బట్టలను దానం చేయట కారణంగా దోషాలు అనేవి నివారణ అవుతాయి. అన్ని శుభాలే అందుకోవడం అనేది జరుగుతుంది. ఏదైనా సమస్యలున్నా కూడా తీరిపోవడం జరుగుతుంది. అప్పుల సమస్య కూడా తొందరగా వెంటనే తీరిపోవడానికి మార్గం కూడా లభించే అవకాశం అయితే ఉన్నది. మరియు ఈ రోజు రాశివారు చేసేటటువంటి దాన ధర్మాల వల్ల పుణ్యంతో పాటు ఈ రోజు వారికి ఉన్నటువంటి మరి నెగిటివిటీ కూడా తొలగించబడడం సాధ్యమవుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.